కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కాంగ్రెస్ శాసనసభ అభ్యర్థి సొంటి నాగరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు గడప గడపకు సందేశిస్తూ కార్యకర్తల నడమ ముందుకు సాగారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ అని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ది మాత్రమే ఈ రోజు పెడన నియోజకవర్గంలో కనబడుతుందని సొంటి నాగరాజు తెలిపారు వైసీపీ పాలనలో అక్రమాలు దోపిడీలు అరాచకాలు తప్ప ఒరిగింది జరిగింది ఏం లేదని సొంటి నాగరాజు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు మా కార్యకర్తలు మా నాయకులు అలాగే కాంగ్రెస్ పార్టీ అభిమానులతో మరి ఈ రోజున కొన్ని మండలాలు తిరగడం జరిగింది మరి ఈ నందమూరులో విశేష స్పందన రావటం సంతోషకరం మరి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ ఈ పెడ నియోజకవర్గంలో తాగునీరు సాగునీరు సమస్యలు ఇంకా వాళ్ళని పిట్టి పీడిస్తున్నాయి అని తెలియజేయడం జరిగింది గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పనులు చేశారో ఈ ప్రెజెంట్ ఉన్న పాత రోడ్డు కూడా రాజశేఖర రెడ్డి గారు వేసిందే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మాత్రం అభివృద్ధి చెందలేదని అలాగే మంచినీటి వ్యవస్థలో ఏ మార్పులు లేవని మరి కృతివేణు బండి మండలాల్లో అయితే సాగునీరు తాగునీరు లేకుండా అలవలక్షణ అంటున్నారని మరి బాధితులు ఓపోతున్నారు దానిలో భాగంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి బైడార్ నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటు ఓట్లేసి గెలిపించండి మీ అందరికి కూడా ఇంటింటికి మంచినీటి పంపు నేను తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తానని అలాగే ఎన్ఆర్జీఎస్ రాష్ట్ర